అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే మనము శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించి పూజ చేస్తే మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజుగా చెబుతూ ఉంటారు. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా వారంలో శుక్రవారం రోజు మాత్రం పూజ చేయకుండా ఉండకూడదండి. తప్పకుండా శుక్రవారం రోజు మాత్రం చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి నీట్గా చీర కట్టుకొని కాళ్ళకి పసుపు రాసుకొని చేతికి మట్టి గాజులు ధరించి నుదుటిన కుంకుమ పెట్టుకొని మెడలో నల్లపూసలు ధరించి చక్కగా పూజ చేసుకోండి. తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. అయితే ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శుక్రవారం రోజు మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా సూర్యోదయానికి ముందే చక్కగా నిద్ర లేవాలండి. ఆ తర్వాత ఇంటి ముందు చక్కగా ఆవు పేడతో కల్లాపు చల్లుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకొని అందులో చిటికెడు పసుపు కుంకుమ వేసుకోవాలండి. అలానే పూజ గదిలో కూడా మనం తప్పకుండా కొన్ని నియమాలను పాటిస్తూ పూజ చేసుకోవాలి. పూజ గదికి ఒకవేళ మనకి కబోర్డ్ అనేది లేకపోతే తప్పకుండా కర్టన్స్ అనేది వేసుకోవాలండి. మనము పూజ అంతా పూర్తయిన తర్వాత దీపం కొండకెక్కిన తర్వాత చక్కగా కర్టన్స్ వేసుకోండి. అలానే మనం మళ్ళీ పూజ చేయాలనుకున్నప్పుడు చక్కగా కర్టన్స్ అనేది ఓపెన్ చేసుకొని ముందు రోజు పూజ చేసిన పూలని కానీ అక్షింతలను కానీ అన్నీ తీసి చక్కగా ఒక చోట పెట్టుకోండి. అలానే మనము పూజ చేసేటప్పుడు దేవుడి పటాల కింద చక్కగా ఒక వస్త్రాన్ని అనేది తప్పకుండా వేసుకోవాలండి. వస్త్రం వేసి చక్కగా ఈ విధంగా మనము పూజ అనేది చేసుకోవాలి. అలానే తప్పకుండా శుక్రవారం రోజు మాత్రం కాళ్ళకి చక్కగా పసుపు రాసుకోవాలండి. మన ఇంట్లో ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తప్పకుండా ఈ విధంగా కింద ఒక క్లాత్ను వేసుకొని, అంటే పసుపు అనేది నేలకి అవ్వకుండా ఉండిద్దండి. ఈ విధంగా వేసుకొని ఎక్కడా కూడా పొడ అనేది ఉండకుండా చక్కగా కాళ్ళకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పూసుకోవాలండి. ప్రతి శుక్రవారం రోజు కూడా మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు మన ఇంటికి వస్తే వాళ్ళని మనం లక్ష్మీదేవి స్వరూపాలుగా భావించి వాళ్ళకి చక్కగా కుంకుమ పెట్టి కాళ్ళకి పసుపు రాసి మనకి స్తోమత ఉంటే మనం ఒక చీర అయినా పెట్టొచ్చండి, లేకపోతే ఒక బ్లౌజ్ పీస్ అయినా ఇచ్చి చక్కగా వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటే మనకి మంచి జరుగుతుంది. అలానే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుందని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. అలానే శుక్రవారం రోజు తప్పకుండా గడప పూజ కూడా చేసుకోవాలండి. గడప దగ్గర రెండు వైపులా కూడా రాళ్ళ ఉప్పును పెట్టి ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అది చక్కగా గడప పూజ కూడా చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే గడప పూజ ఎలా చేయాలో క్లారిటీగా అప్లోడ్ చేస్తానండి.
అప్పుడు కూడా తప్పకుండా ఆ వీడియోని సపోర్ట్ చేయండి. అలానే లక్ష్మీదేవికి ఎర్రటి రెక్క మందారాలు అంటే చాలా ఇష్టం అండి. మా ఇంటి దగ్గర అయితే చక్కగా చెట్టు అనేది ఉందండి. రోజుకి 20-30 పూలు అనేది పూస్తూ ఉంటాయి. నేనైతే ప్రతిరోజు కూడా ఈ విధంగా రెక్క మందారాలతో చక్కగా పూజ అనేది చేసుకుంటాను. మీకు కనుక ఈ పూలు అందుబాటులో లేకపోతే కనీసం శుక్రవారం రోజైనా కూడా మీకు దగ్గరలో ఎక్కడైనా చెట్టు ఉంటే ముందు రోజైనా కూడా చక్కగా కోసుకొని వచ్చి మొగ్గలుగా ఉన్నప్పుడే వాటిని ఇంట్లో నీళ్ళల్లో వేసి పెట్టేసామంటే ఉదయానికల్లా చక్కగా విచ్చుకుంటాయండి. మీరు తప్పకుండా ఈ విధంగా శుక్రవారం రోజు మాత్రం రెక్క మందారాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఇంట్లో కూడా లక్ష్మీ కళ అనేది వస్తుందండి. ఈ విధంగా చక్కగా మనము అలానే పూజా మందిరంలో తప్పకుండా ఈ విధంగా ఓంకారం ఉండాలి, స్వస్తిక్ నామం ఉండాలి, త్రిశూలం ఉండాలండి. ఈ విధంగా మనం పూజా మందిరంలో చక్కగా గంధము కుంకుమతో ఓంకారము, స్వస్తిక్ నామము, అలానే మనము త్రిశూలం అనేది వేసుకోవాలి. అయితే స్వస్తిక్ నామాన్ని వేసుకునేటప్పుడు చాలామంది అపసవ్య దిశలో స్వస్తిక్ నామాన్ని వేస్తూ ఉంటారు. అలా మాత్రం అస్సలు చేయకూడదండి. అపసవ్య దిశలో మనం స్వస్తిక్ నామాన్ని వేసి మనము పూజలు చేసినా కూడా మనకి పూజలో ఎటువంటి ఫలితం అనేది ఉండదండి. అందుకోసం స్వస్తిక్ నామాన్ని ఏ విధంగా వేసుకోవాలో ఒక్కసారి చెక్ చేసుకొని చక్కగా స్వస్తిక్ నామాన్ని వేసుకొని అందులో కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. మన పూజా మందిరంలో కానీ, మన ఇంటి మెయిన్ డోరుకు కానీ, మన కిచెన్లో స్టవ్ పైన కానీ ఈ విధంగా మనము స్వస్తిక్ నామాన్ని, త్రిశూలాన్ని, అలానే ఓంకారాన్ని వేసుకోవాలి. మన ఇంటి మెయిన్ డోర్ దగ్గర కనుక ఈ సింబల్ని కనుక వేసుకున్నట్లయితే మన ఇంట్లోకి ఎటువంటి నరదిష్టి అనేది ప్రవేశించకుండా ఉంటుందండి. ఆ తర్వాత అయితే చక్కగా ఇంట్లో ఈ విధంగా పూజా మందిరంలో చక్కగా ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ చక్కగా పూజ చేసుకోండి. ఆ స్వామివారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. అలానే ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయండి. అయితే మనం పూజలో కూర్చునేటప్పుడు నించొని మాత్రం మనం పూజ అనేది చేయకూడదండి. కూర్చొని చక్కగా పూజ అనేది చేసుకోవాలి. అలానే దీపం వెలిగించిన తర్వాత దీపానికి గంధము కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా పూలను సమర్పించడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ప్రతి శుక్రవారం రోజు మనం ఇంటిని శుభ్రం చేసే నీటిలో చిటికెడు రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు వేసి కనుక మనం ప్రతి మూల కూడా చక్కగా ఇల్లు తుడిచే క్లాత్తో చక్కగా తుడుచుకున్నట్టయితే మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా మన ఇల్లు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతోనే నిండిపోతుంది. అలానే మనము ఇల్లు మొత్తం కూడా చక్కగా ధూపం అనేది ఈరోజు తప్పకుండా వేసుకోవాలండి.